అందరికీ నమస్కారం. ఇండస్ట్రీలో తీవ్ర విషాదం, కమెడియన్ శంకర్ కన్నుమూత, తీవ్ర దుఃఖంలో హీరోలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే చిత్ర పరిశ్రమలో తీవ్ర విషాదం నెలకొంది. ప్రముఖ హాస్యనటుడు robosankar కన్నుమూశారు. రెండు రోజుల క్రితం తీవ్ర అనారోగ్యంతో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేరిన ఆయన చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. శంకర్ వయసు నలభై ఆరు సంవత్సరాలు. గత కొన్ని నెలలుగా ఆయన కామెర్ల సమస్యతో బాధపడుతున్నారు. చెన్నైలో మంగళవారం ఓ సినిమా షూటింగ్లో స్పృహ తప్పి పడిపోవడంతో శంకర్ను హాస్పిటల్కి తరలించారు. ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉండడంతో ఐసీయూలో ఉంచి ట్రీట్మెంట్ అందించారు. ఈ క్రమంలో ఆయన పరిస్థితి విషమించి గురువారం రాత్రి తుది శ్వాస విడిచారు. robosankar సినిమాల్లోకి రాకముందు ఓ టీవీ ఛానల్లో మిమిక్రీ కార్యక్రమం ద్వారా పాపులారిటీ సంపాదించుకున్నారు. తన స్టాండప్ కామెడీతో కామెడీతో బుల్లి తెరపై నవ్వులు పూయించిన ఆయన రోబో తరహాలో డ్యాన్స్ చేయడం ద్వారా robosankarగా గుర్తింపు పొందారు. సినీ రంగంలో అడుగుపెట్టిన తర్వాత కెరీర్ ప్రారంభంలో పెద్దగా గుర్తింపలేని చిన్న చిన్న పాత్రలో నటించారు. చెన్నై కాదల్, దీపావళి వంటి సినిమాల్లో కాస్త స్క్రీన్ షేర్ ఉన్నటువంటి స్పేస్ ఉన్నటువంటి పాత్రలో అయితే ఆయన నటించారు. అయితే నేనేరా మహేష్ ఆ తర్వాత నుంచి మంచి మంచి పాత్రలో అయితే చేశారు. ముఖ్యంగా మారి సినిమా చూసిన వాళ్ళందరికీ కూడా robosankar ఖచ్చితంగా గుర్తుంటారు. ఆ తర్వాత అయితే మంచి మంచి సినిమాల్లో ఆయన నటించారు. నేనేరా మహేష్, విశ్వాసం, పులి, మాయా, త్రిష లేదా నయనతార, సింగం త్రీ, కోబ్రా, అభిమన్యుడు, మారి వంటి డబ్బింగ్ చిత్రాలతో robosankar Telugu ప్రేక్షకులకు కూడా పరిచయం అయ్యారు. తనదైన కామెడీ టైమింగ్తో అలరించారు. ఆయనకు భార్య ప్రియాంక శంకర్, కుమార్తె ఇంద్రజ ఉన్నారు. విజయ్ హీరోగా తెరకెక్కిన విజిల్ సినిమాలో ఫుట్బాల్ ప్లేయర్గా ఇంద్రజ నటించింది. పాగల్ సినిమాలో విశ్వక్సేన్ని ప్రేమించి బ్రేకప్ చెప్పే పాత్రలో కూడా ఆవిడ కనిపించారు. ఇక robosankar మృతికి సినీ ప్రముఖులు, అభిమానులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. చిన్న వయసులోనే తిరిగి రాని లోకాలకు వెళ్లిపోయారంటూ ఎమోషనల్ అవుతున్నారు. కమల్ హాసన్, రాఘవ లారెన్స్, విష్ణు విశాల్, వరలక్ష్మి శరత్ కుమార్, సిమ్రాన్, డైరెక్టర్ వెంకట్ ప్రభు తదితరులు సంతాపం ప్రకటించారు. robosankar ఒక పేరు మాత్రమే, నాకు నువ్వు తమ్ముడివి, నన్ను వదిలి ఎలా వెళ్ళిపోయావు, నీ పని పూర్తయింది, నువ్వు వెళ్ళిపోయావు, కానీ నా పని ఇంకా మిగిలే ఉందంటూ కమల్ హాసన్ సైతం పోస్ట్ పెట్టారు.